కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ఆత్మీయ సమావేశం కాకినాడ నగరంలో స్థానిక ఎస్ అచ్యుతాపురం అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నందు టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు కొల్లాబత్తుల అప్పారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దళిత నాయకులు మాట్లాడుతూ దళిత వర్గాలన్నీ ఐక్యతతో ముందుకు సాగితేనే ఏదైనా సాధించగలమని, ఆ దిశగా కృషి చేయాలని కోరారు. టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు కొల్లాబత్తుల అప్పారావు మాట్లాడుతూ 2024 అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల ప్రచారంలో అహర్నిశలు శ్రమించిన జిల్లాలో 7 నియోజకవర్గాల ఎస్సీ నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీతో అన్ని కార్యక్రమాలలో ఎస్సీ నాయకులు అందరూ పాల్గొని రాజకీయంగా అభివృద్ధి చెందాలని, అలాగే ఎస్సీ పేటలో ఉన్న సమస్యలను నాయకుల దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే పరిష్కరించే దిశగా కృషి చేయాలని సూచించారు. దళిత వర్గాలన్నీ ఐక్యతగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా దళితులకు ఇచ్చే సంక్షేమ అభివృద్ధి పథకాలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని పిలుపునిచ్చారు. దళితుల ఐక్యతను చాటే దిశగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఆత్మీయ సమావేశాలు ఆయా నియోజకవర్గాల్లో కూడా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, తెలుగుదేశం పార్టీ 7 జిల్లాల ఎస్సీ సెల్ నాయకులు, పలువురు దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కాకినాడ అసెంబ్లీ నియోజకవర్గం, ప్రత్తిపాడు నియోజకవర్గం, పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట, తుని అన్ని నియోజకవర్గ ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఈ యొక్క 5 సంవత్సరాలు పోరాడి తెలుగుదేశం పార్టీకి విజయానికి అహర్నిశలు పనిచేసినటువంటి నాయకులు అందరం కలిసి ఇక్కడ ఆత్మీయ సమావేశం పెట్టింది. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో జరిగింది. ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా తీర్మానాలు చేయడం జరిగింది. కొన్ని ఏదైతే కాకినాడ పార్లమెంట్ జిల్లా ఉందో, మాది మెట్ట ప్రాంతం, వెనకబడిన జిల్లా. కోనసీమ జిల్లాను చూసుకున్నట్టుగైతే ఎప్పుడు కూడా 3 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, ఒక మంత్రి కూడా ఉండడం జరిగింది. అలాగే తూర్పుగోదావరి జిల్లా చూసుకున్నట్టుగైతే 2 ఎమ్మెల్యేలు ఉండడం జరిగింది. మా కాకినాడ జిల్లా ఆర్థికంగా కూడా దళితులు మెట్ట మీద ఉన్నటువంటి ప్రాంతానికి కానీ పనికి కానీ లేనటువంటి జిల్లా. అదే రీతిగా ఆర్థికంగా కూడా వెనకబడినటువంటి జిల్లా. మాకు ఎక్కువ ఎక్కువ ఎకరాల భూములు కానీ లేవు. చేతి పని మీద ఆధారపడేటువంటి జిల్లాలో ఉన్న వాళ్ళు కాకినాడ జిల్లాలో ఉన్నారు. కనుక రాజకీయంగా తెలుగుదేశం పార్టీ దళితులకు పెద్దపేటలో ముందుండే పార్టీ తెలుగుదేశం పార్టీ కనుక కాకినాడ జిల్లాలో మన పార్టీకి ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అహర్నిశలు పనిచేశారో మనకు కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారంగా మా యొక్క కాకినాడ జిల్లా నుంచి ఎస్సీలో మాలా, మాదిగి, రెల్లీలకి సమానంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యే పదవులు ఇవ్వాలి, అలాగే ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఒక చైర్మన్ ఇవ్వాలి, ఒక మంచి పదవి ఇచ్చి ఇప్పుడైతే దళితులు ఇంతలో 80% వైఎస్ఆర్కి ఉండేవారు అన్నవారు 50-40%, 50% తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమికి పనిచేసిన వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఎస్సీ మాలా మాదిగి రెల్లి కాకినాడ పార్లమెంట్లో చేసి అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారిని కానీ నానాజీ గారిని గెలిపించడంలో కానీ కీలక పాత్ర పోషించిన వాళ్ళు మా ఎస్సీలు ఉన్నాం కనుక ఈ కాకినాడ జిల్లాలో ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడే ఉన్నారు కనుక మీరు ఒకసారి అన్యాయం చేసి మా ఎస్సీలకి ఒక ఎమ్మెల్సీ 2-3 చైర్మన్ పదవులు ఇచ్చి ఎస్సీలను ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉంటే వైఎస్ఆర్ పార్టీని కాదు అన్ని పార్టీని కూడా మర్చిపోయి ఏదైతే ఇన్నాలో కాంగ్రెస్కి వైఎస్ఆర్కి కృతజ్ఞతగా ఉన్నామో తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞత కలిగి ఉంటే మేము మీకు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికే మీరు తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చెందడంలో మా ఎస్సీలు బాగా అభివృద్ధి చెందాం సార్. ఈ పదవులు ఇచ్చి కూడా ఇంకా మా ఎస్సీలందరినీ దగ్గర చేసుకోవాలని మేమే రేపు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బీసీలో ఎలా తెలుగుదేశం అన్నారో రేపు ఎస్సీలు కూడా కొంచుకోట అనాలంటే మా ఎస్సీలకు ఉన్నతమైన పదవులు ఇచ్చి మీరు దగ్గర చేసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ తీర్మానం చేశాం సార్. మా కాకినాడ పార్లమెంటులో ఉన్నటువంటి ఎస్సీలందరినీ కూడా సమాయత్తం పరిచారు. ఈ యొక్క మీటింగు ఘనంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున నెగ్గిన ఎమ్మెల్యేలందరికీ ఎంపీలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ తీర్మానాన్ని అంగీకరించాలని తెలియజేసుకుంటున్నాం.